నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. గత వీడియోలో మనం కన్యాలగ్నం వారి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో వృశ్చిక లగ్నం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంతో ఎనిమిది లగ్నాలకు మనం చెప్పుకున్నట్టు అయిపోతుంది. తర్వాత మరి ఒక నాలుగు లగ్నాలు ఉంటాయి, ధనస్సు, మకరం, కుంభం, మీనం. వాటితో మనం ద్వాదశ లగ్నాలకు కూడా ఏ ఏ మహర్దశలు యోగవంతంగా ఉంటాయి, ఏ ఏ మహర్దశలు వారికి యోగిస్తాయి, ఆ మహర్దశలు వచ్చినట్టయితే ఆ వ్యక్తి, ఆ జాతకుడు లేదా జాతకురాలు అభివృద్ధి చెందుతారు. వారు చేసే వృత్తి ఉద్యోగాల్లో కానివ్వండి, అలాగే చదువు ఏ వయసులో వచ్చినట్టయితే ఆ వయసులో, తర్వాత ధనము, ఆస్తిపాస్తులు, గృహాలు, వాహనాలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే విదేశీయానము, ఇట్లా రకరకాల అన్ని అంశాలు మనకి ఏవైతే మనకి యోగకారకులు ఉన్నారో ఆ మహర్దశలు అనేవి తప్పకుండా రావాలి. వచ్చినట్టయితే అవి యోగవంతంగా ఉంటాయి. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే లగ్న పంచమ భాగ్యాధిపతులు, ముఖ్యంగా లగ్నాధిపతి అయిన కుజుడు కాబట్టి ఇతను యోగకారకుడు. అలాగే పంచమాధిపత్యం గురువుకి పట్టింది, ఇది కూడా మంచిది, ఎంతైనా యోగకారకుడు. అలాగే భాగ్యాధిపతి అయిన చంద్రుడు కాబట్టి ఇది కూడా ఒకంత యోగవంతంగా ఉంటుంది. దశమాధిపతి అయిన రవి కూడా ఇక్కడ యోగకారకుడుగానే మనం చెప్పవలసి ఉంటుంది. రవి, చంద్రుడు, రవి ఇద్దరు మిత్రత్వం వల్ల వారి మహర్దశలు వాళ్ళకి ఏక ఏక ఒక ఏకైక ఆధిపత్యాలు రావటం వల్ల ఒక్కొక్క ఆధిపత్యం వచ్చింది చంద్రుడికి అలాగే రవికి. కాబట్టి వీళ్ళు ఆ ప్రతి లగ్నానికి కూడా అంత పాపి అని మనం చెప్పలేం. అంటిల్ అన్లెస్ వాళ్ళకి సప్తమాధిపత్యం వచ్చి కొంత ఇబ్బంది పెడితే తప్పితే, లేని పక్షంలో కొంత వీరికి పాపత్వాన్ని మనం ఆపాదించలేం. కాబట్టి వృశ్చిక లగ్నానికి వచ్చినప్పుడు ముఖ్యంగా లగ్న షష్టాధిపత్యం వచ్చేటప్పటికి కుజుడికి పట్టింది కాబట్టి షష్టాధిపత్యం మంచిది కాదు, మనం ఇబ్బంది పెడుతుంది అనుకున్నాం షష్టాష్టమ వ్యయ ఆధిపత్యాలు. అలాగే ఇక్కడ షష్టాధిపత్యం లగ్నాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి కేంద్రాధిపత్యము కోణాధిపత్యము రెండు వన్ ఫోర్ సెవెన్ టెన్ అనేది మంచిది. అలాగే వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ మంచిది. కాబట్టి వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ ముఖ్యంగా ఇక్కడ యోగకారకులు కాబట్టి వీరు విశేషమైన ఫలితం అనేది ఇస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ లగ్న జాతకులకి కుజమహర్దశ పడటం అనేది ఎంతైనా మంచిది. అది చిన్న వయసులో వెళ్ళిపోతే కొంత ఇబ్బంది పెడుతుంది. ఇబ్బంది అంటే ఆ వయసులో చదువు గిదువు అన్నీ అయిపోతాయి కాబట్టి పర్వాలేదు. ఏదైనా మన ఉద్దేశం ఏంటయ్యా అంటే ముఖ్యంగా అవి మంచి వయసులో నడి వయసులో వచ్చినట్టయితే ముప్పై ఐదు నుంచి అరవై డెబ్బై వరకు ఆ వ్యక్తి యోగవంతంగా ఉండటం, అతను జీవితంలో స్థిరపడటం ఇవన్నీ అనేది జరుగుతూ ఉంటుంది.
అలా కాకుండా డెబ్భై డెబ్భై ఐదు తర్వాత వచ్చిన అప్పటికి ఆ మనిషికి లేదా ఆ వ్యక్తి, ఆ జాతకుడు లేదా జాతకురాలికి అంత ఆరోగ్యంగా ఉండవు. అప్పుడు సిరి సంపదలు వచ్చినా అనుభవించే అవకాశం అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి మంచి మహర్దశలో మంచి వయసులో రావటం అనేది ఎంతైనా ముఖ్యం. అలాగే ఇక్కడ ద్వితీయ పంచమాధిపత్యం వచ్చేటప్పటికి గురువుకి పట్టింది కాబట్టి ఇది అత్యంత యోగవంతమైనది. ద్వితీయాధిపత్యం వచ్చినప్పటికీ ఇతను కుజుడికి మిత్రత్వం వల్ల ఈ ఆధిపత్యం మంచిదే. అలాగే పంచమాధిపత్యం అనేది అత్యంత యోగవంతమైనది కాబట్టి ఈ వృషభ లగ్న జాతకులకి గురు మహర్దశ పడినట్టయితే పదహారు సంవత్సరాలు కూడా అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత మళ్ళీ ఆ గురువు ఎక్కడ ఉన్నాడు అని మనం ఒకంత మనం పరీక్ష కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మకరంలో ఉన్నట్టయితే కాస్త ఇబ్బంది అనేది ఉంటుంది. అదే కర్కాటకంలో అయితే మంచి యోగవంతంగా ఉంటుంది అని చెప్ప మనం చెప్పవచ్చు. ఉచ్చపడటమే కాకుండా అక్కడ భాగ్యస్థానంలో ఉండటం వల్ల తండ్రి నుంచి అత్యంత అనుకూలతలు, అలాగే అన్నీ కూడా మనకి చూసుకున్నట్టయితే భక్తి, అలాగే పూర్వపుణ్యం అనేది వీరికి అనుభవంలోకి వచ్చి అన్నీ కూడా వాళ్ళు అనుకున్నవి అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి గురువు ఇక్కడ అత్యంత యోగకారకుడు ఈ లగ్నానికి. ఈ మహర్దశ పడటం అనేది వీరికి అత్యంత గొప్ప అవకాశం అనేది, గొప్ప అవకాశాలు అనేది కూడా అన్నీ కూడా ఈ మహర్దశలో వీరికి తీసుకొస్తుంది. అలాగే మనం తృతీయాధిపత్యం చతుర్థాధిపత్యం వచ్చేటప్పుడు ఇక్కడ శనికి పట్టింది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టయితే తృతీయాధిపత్యం అనేది అంత మంచిది కాదు, కానీ పాపగ్రహానికి చతుర్థాధిపత్యం మంచిదే. కాబట్టి మళ్ళీ ఈ శని ఎక్కడ ఉన్నాడయ్యా, ఎలా ఉన్నాడు అనే అంశాన్ని కూడా మనం పరీక్ష చేసుకోవాలి. ఒకంత మేషంలో ఉన్నారు అనుకోండి, అక్కడ బలం కోల్పోతారు కొంత. షష్టంలో అనేది అక్కడ పర్వాలేదు. అలాగే చతుర్థంలో ఉన్నా కూడా మూల త్రికోణం, తృతీయంలో ఉన్న స్వక్షేత్రం కొంత పర్వాలేదు. అలాగే వ్యయస్థానమైన తులలో ఉన్నట్టయితే ఉచ్చ చెందుతారు కాబట్టి శని భగవానుడికి బలం అనేది ఇక్కడ సంతరించుకుంటారు. కాబట్టి మహర్దశ వారికి మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత సప్తమ వ్యయాధిపత్యం వచ్చేటప్పటికి శుక్రుడికి పట్టింది కాబట్టి ఇది కొంత ఇబ్బంది పెట్టే మహర్దశ వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వారికి అని చెప్పని మనం చెప్పవచ్చు. ఎందుకంటే కలత్ర స్థానము అలాగే వ్యయాధిపత్యము రెండు రావటం వల్ల ఇది కొంచెం ఇబ్బంది పడుతుంది. మనం ఎప్పుడూ ఈ రెండు లగ్నాలకి పరీక్షించుకున్నప్పుడు ఏదైనా వస్తుందిలేండి. ముఖ్యంగా ఈ రెండు లగ్నాలకి ఏంటంటే ద్వితీయ సప్తమాధిపత్యాలు వస్తాయి. మేషం తీసుకున్నట్టయితే వృషభం తుల సప్తమం, అలాగే వృషభం తీసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేవాడికి సప్తమం వ్యయం, అలాగే తుల తీసుకున్నట్టయితే ద్వితీయం సప్తమము, వృశ్చికం తీసుకున్నట్టయితే సప్తమం వ్యయం శుక్రుడికి. ఈ రకమైన ఇబ్బంది వీరికి ఉంటుంది. అలాగే ఆ చివర ఈ చివర తీసుకుంటే మిథునం వాళ్ళకి ద సప్తమ దశమాలు, కన్య వాళ్ళకి చతుర్థ సప్తమాలు, ఈ రకంగా ఎవరికి ఉండే ఇబ్బందులు వారికి ఉంటాయిలేండి. మహర్షులు ఎంతో, పరాశర మహర్షి కానివ్వండి, మరొకళ్ళు కానివ్వండి, చాలా ఎంతో దీన్ని పకడ్బందీగా తయారు చేసిన చక్రం ఈ రాశి చక్రం. సరే, ఉన్న వాళ్ళకి ఉన్నట్టు, లేని వాళ్ళకి లేనట్టు, నమ్మకం ఉన్నవాళ్ళు ఉన్నట్టు, లేని వారికి లేనట్టు. ఆ నక్షత్రంలో జన్మించిన వారు అందరూ ఒకేలాగా ఉంటారా? మరొకటి మరొకటి భావన, ఎవరి విషయం వాళ్ళు చెప్పుకోవచ్చు, తప్పులేదు. కానీ పక్కా అంశాన్ని చులకనగా చేసి మాట్లాడటం అనేది చాలా మంచి విధానం అనేది కాదు. ఎవరైనా కానివ్వండి, వారు ఎంత గొప్ప పండితులైనా కానివ్వండి, కానీ మనకి తెలియదు కదా అని చెప్పని పక్కదాన్ని తప్పుదోవ పట్టించడం, అది శాస్త్రమే కాదు అంటాం, అది తప్పు అంటాం అనేది తప్పు అది. ఎందుకంటే మనకి జ్యోతిష్యం అనేది సాధారణమైన విషయం కాదండి. మనకి వేదాల్లో నుంచి జన్మించింది, వేదానికి ఇది ఒక అంగం కాబట్టి దీన్ని తప్పుగా భావించటం, దీన్ని చేసుకుని జనాల్ని భయపెడుతున్నారు ఉన్నారు, కరెక్టే, మనం కాదని అంటం లేదు. కొంతమంది జనాల్ని భయపెడుతున్నారు, డబ్బు చేసుకుంటున్నారు, అన్నీ కూడా చేస్తున్నారు. కానీ ఎంతో కొంతమంది దీని ద్వారా మంచి పొందుతున్నారు, మంచి చేస్తున్న వారు ఉన్నారు. పాతిక ముప్పై సంవత్సరాల నుంచి నేను మా గురువు గారిని చూస్తున్నాను. అలాగే చాలామంది ఉన్నారు దీని మీద డబ్బు ఆశించకుండా తృణమో ప్రణవో తీసుకుని వారి జీవితాన్ని నడిపేవారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఏమీ చేయటం లేదు, దాని మీదే ఆధారం ఉన్నప్పుడు మరి ఆ వ్యక్తి ఒక ఐదు వందలో వెయ్యో పదిహేను వందలో తీసుకోకపోతే ఎలా? ముహూర్తం పెడతాడు, జాతకం చూస్తాడు. బ్రాహ్మణుడు అనేవాడే హితం కోరుతూ ఉంటాడు అందరికీ కూడా. అలాగే జ్యోతిష్యుడు హితం కోరుతూ ఉంటారు, అందరి మంచి కోరుకుంటూ ఉంటారు. నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ బాగుండాలని నేను కోరుకుంటాను. అలాగే నేను చెప్పింది కూడా వారికి అవ్వాలని కోరుకుంటాను. ఆ భగవంతుడిని అలాగే మా తల్లి మా తల్లిదండ్రుల్ని కోరుకుంటాను. నేను కోరుకున్నట్టే ప్రతి ఒక్క జ్యోతిష్యుడు కూడా కోరుకుంటాడు నిత్యం. ఎందువల్ల వారికి ఆ సంతోషం అనేది వస్తుంది. మనస్సాక్షి, మనకి మనసు సంతోషంగా ఉందనుకోండి, ఆ రోజు మనం ఎంతో గొప్పగా ఫీల్ అవుతాం. అరే మన వల్ల ఒకళ్ళిద్దరు బాగుపడ్డా చాలు అన్న ఫీలింగ్ ఉంటుంది. వారి వల్ల మళ్ళీ ఓ నలుగురు వస్తారో, పది మంది వస్తారా, ఇరవై మంది వస్తారా, మనకెంత వస్తుంది అనేది పక్కన పెడితే ఈ రకమైన ఫీలింగ్ అయితే ఉంటుంది. మనం మళ్ళీ ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయాం. మొన్న ఒక ఛానల్లో ఏదో విషయం మాట్లాడుతుంటే, జ్యోతిష్యం మీద వేరే వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే ఆ అంశం అనేది గుర్తుకొచ్చేసింది. అలాగే సప్తమ వ్యయాధిపత్యం కుజుడికి వచ్చింది కాబట్టి ఇది కొంత ఇబ్బంది పెట్టే దశ కాబట్టి కొంత ఇక్కడ కుజుడు మళ్ళీ ఎలా ఉన్నాడు ఏమిటి అనే అంశాన్ని కూడా మనం పరిగణనలోకి తీసుకుని చెప్పవలసి ఉంటుంది. అలాగే అష్టమాధిపత్యం, లాభాధిపత్యం ఇక్కడ బుధుడికి పట్టింది. ఈ రెండూ కూడా అంత మంచిది కాదు కాబట్టి వృశ్చిక లగ్న జాతకులకి ఈ మహర్దశలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంది. ఆరోగ్య విషయాలు కానివ్వండి, అనుకోని ప్రమాదాలు కానివ్వండి, వారికి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మళ్ళీ ఆ బుధుడు ఎక్కడ ఉన్నాడు అనే అంశాన్ని కూడా మనం చూడాలి. కొంత స్వక్షేత్రము, ఉచ్చక్షేత్రము అక్కడే అయితే ఆ అధిపతి అక్కడే ఉండటం కొంత మంచిదే కాబట్టి పర్వాలేదు. అష్టమాధిపతి అష్టమంలో, లాభాధిపతి లాభంలో ఉండటం అనేది కొంత పర్వాలేదు. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ భాగ్యాధిపత్యం వచ్చేటప్పటికి చంద్రుడికి పట్టింది కాబట్టి ఈ చంద్రమహర్దశ కూడా వీరికి మంచి యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అదే మనం ముందుగా అనుకున్నట్టుగా చిన్న వయసులో వచ్చాయనుకోండి మహర్దశలు అంత అనుభవంలోకి రావు. కొంత మనకి పన్నెండు సంవత్సరాల వరకు అది తల్లిదండ్రులకి ఎక్కువగా కూడా అనుభవంలోకి వస్తుంది. మనకి బాలారిష్టాలు ఉండటం వల్ల మనకి ఆ అంశం మళ్ళీ చెప్పుకుంటే ఇంకొక రెండు నిమిషాలు అనేది పెరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ దశమాధిపత్యం చంద్రుడికి వచ్చిందనేది మంచిది. మళ్ళీ ఈయన ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు అనే అంశాన్ని బట్టి ఈ మహర్దశ ఎంత యోగిస్తుంది అనే అంశాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ దశమాధిపత్యం వచ్చేటప్పటికి రవికి వచ్చింది కాబట్టి ఇది కూడా మంచి యోగవంతంగానే ఉంటుంది. ఎందుకంటే కేంద్ర కేంద్ర కేంద్రాధిపత్యం అనేది పాపగ్రహానికి రావటం మంచిదే కాబట్టి రవి మహర్దశ కూడా యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వీరికి వచ్చేటప్పటికి ఏ ఏ గ్రహాలు మనకి కలిస్తే రాజయోగ కారకులు, యోగవంతమైన మహర్జాతకులు అవుతారు. అలాగే ఆ మహర్దశలు యోగిస్తాయి అనుకుంటే శని గురువులు కలిసినా కూడా ఇక్కడ చతుర్థాధిపతి పంచమాధిపతి కాబట్టి వీరిద్దరి కలయిక విశేషమైన యోగాన్ని కలిగించి రాజయోగాన్ని ఇస్తాయి శని మహర్దశలో కానివ్వండి, గురు మహర్దశలో కానీ. ఇందాక మనం చెప్పుకున్నాం ఈ లగ్నానికి సమఫలితాలు ఇస్తాడు శని అని, కానీ ఇక్కడ వచ్చేటప్పటికి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు ఎందువల్ల అని మనం అనుకోవచ్చు. ఈ చతుర్థ పంచమాధిపతుల కలయిక వల్ల, కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల విశేషమైన యోగాన్ని వీరు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మనం తీసుకున్నట్టయితే ఇక్కడ కూడా భాగ్యాధిపతి దశమాధిపతి అయిన రవిచంద్రుల కలయిక కూడా వీరికి విశేషమైన యోగాన్ని ఇస్తుంది. వీరిద్దరూ కలిసి ఉంటే కొంతమంది అనుకుంటూ ఉంటాం అమావాస్య రోజు వీడు పుట్టాడురా, వీడు బాగా సంపాదిస్తున్నాడు అని. కొంతమందికి విపరీతమైన కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు, కొంతమంది అలా ఉంటారు, కొంతమంది దొంగలైన వాళ్ళు కూడా ఉంటారు, డెకాయిట్లు కూడా అవుతారు. కాబట్టి వారి వారి లగ్నాలు, వారి వారి ప్లేస్మెంట్లు, వారి వారి గ్రహ కలయికల వల్ల ఇవన్నీ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క దశలు, కొన్ని కొన్ని దశలు, కొన్ని కొన్ని గ్రహాల కలయిక వల్ల రాజయోగం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక లగ్నం వారికి బేసికల్గా ఈ మహర్దశలు అనేవి వీరికి యోగవంతంగా ఉంటాయి, కొన్ని దశలు ఇబ్బంది పెడతాయి అని మనం చెప్పుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.